సిఐటియు ఆధ్వర్యంలో 22 రోజులుగా అంగన్వాడీలు తమ సమస్యలను పరిష్కరించాలని నిర్వహిస్తున్న సమ్మెకు మంగళవారం నాడు సిపిఐ ఏలూరు జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా కృష్ణ చైతన్య మాట్లాడుతూ,
తల్లి బిడ్డ సంరక్షణ కృషి చేస్తూ పౌష్టికాహారం ప్రజలందరికీ అందిస్తున్న అంగన్వాడీలు ఈ రోజు జగన్ పాలన వలన ఆకలి మంటతో సమ్మె చేస్తున్న వారి సమస్యలను పట్టించుకోకుండా మొండికేస్తున్నారని విమర్శించారు. ఎలక్షన్ కి ముందు అక్క చెల్లెళ్ళు అంటూ మీకు నేనున్నా అని చెప్పి ఇప్పుడు ఇచ్చిన హామీలను మర్చి చోద్యం చూస్తున్నారని హెచ్చరించారు. జగన్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వారి న్యాయమైన కోరికలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సిఐటియు జిల్లా కార్యదర్శి యర్నం సాయి కిరణ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలు సమ్మె చేస్తున్నప్పటికీ ఇప్పటి వరకు చలనం లేదని, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా రేపు కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సమ్మెలో ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి యామిని, సిపిఐ మండల కార్యదర్శి వెంకటాచారి, సిపిఎం మండల కార్యదర్శి ఎర్రంశెట్టి నాగేంద్రరావు, సిఐటియు మండల అధ్యక్షులు కుంజ నాగలక్ష్మి, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు కురాకుల బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సాయి కిరణ్, సిఐటి కూనూరు మండల ప్రధాన కార్యదర్శి. ఈరోజు అంగన్వాడీలో 22 రోజులుగా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అని సమ్మె చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా మొండి వైఖరితో అంగన్వాడీ సమస్యలు పట్టించుకోకుండా అంగన్వాడీలని క్రిస్మస్కి కాకుండా నూతన సంవత్సర దినోత్సవాలకు కూడా ఈరోజు రోడ్డు మీద చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు 22వ రోజు ఉద్యమం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు టెంటల్లో ఉంటే నూతన సంవత్సరం కూడా వాళ్ళు టెంటల్లోనే జరుపుకున్నారు. ఈ ప్రభుత్వానికి సిగ్గుండాలి. వాగ్దానాలు చేసేటప్పుడేమో ఎప్పటి ముప్పటిగా చేస్తూ ఉన్నారు, కానీ సెంట్రల్ నడపడానికి కూడా వాళ్ళు జీతం రాకపోయినా అప్పులు చేసి.